Break news. తల్లిని చంపిన కూతురు. హైదరాబాద్ జీడిమెట్లలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రియుడి ప్రేమలో మునిగి నవమాసాలు మోసి పెంచిన తన తల్లిని హతమార్చిన కూతురు స్త్రీ జాతికే కళంకం తెచ్చింది. చదువుకునే వయసులో దారిన పోయేవాడిని ప్రేమలో పడి బాధ్యతలు మర్చిపోయి, బంధాలను మర్చిపోయి, మగవాడి వ్యామోహంలో మునిగిపోయి తనకి అడ్డుగా ఉందని జన్మనిచ్చిన తల్లిని కాటికి పంపిన కూతురు ఘటన తెలంగాణ హైదరాబాద్ జీడిమెట్లలో చోటు చేసుకుంది. పదవ తరగతి చదువుకునే వయస్సులో పుస్తకాలను పక్కన పెట్టి బుద్ధి మందగించిన ఆ కూతురు తన ప్రియుడు కోసం తన తల్లి తలబద్దలు కొట్టి చంపిన దుర్మార్గురాలు స్త్రీ జాతికే అవమానమని స్థానికులు అంటున్నారు. ప్రేమాయణం నడుపుతున్న సంగతి అమ్మకి తెలిసి ఎన్నోసార్లు మందలిచ్చింది, మంచి మాటలు చెప్పింది, తన కూతురు జీవితం బాగుపరచాలని మనసు మార్చడానికి ఎంతో ప్రయత్నించింది. అయినా కానీ కూతురు తల్లి మాటలు వినలేదు. తన సరదాలకి సరసాలకి అడ్డుగోడగా ఉన్న తల్లిని హతమార్చాలని నిర్ణయం తీసుకుంది. ఆ రోజు తన తల్లి దేవుడి పూజలో నిమగ్నమై ఉండగా తన ప్రియుడు శివని మరియు శివ తమ్ముణ్ణి ఇంటికి పిలిపించింది. ముందుగా తేజశ్రీ వెనక నుంచి సుత్తితో గట్టిగా తన తల్లి తల మీద కొట్టింది. ఆ ఒక్క దెబ్బతో వెనక్కి పడిపోయిన తల్లిని తన ప్రియుడు గొంతు కోసి దారుణంగా చంపాడు. ఇంత దారుణానికి ఓడికట్టిన కూతురు కన్నతల్లికి చివరికి ఏం మిగిల్చింది? తన ఆయుష్ తీరకుండానే కడతేర్చి కాటికి పంపించింది. హైదరాబాద్ జీడిమెట్లలో చోటు చేసుకున్న ఈ దుర్ఘటనపై హైదరాబాద్ అంతా శోక సంద్రంలో మునిగిపోయింది. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.